Hi hello welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ రాళ్ల భోజనం. రాళ్ల భోజనం అండి ఈ స్టోరీ నేము. ప్రతి ఒక్కరూ ఏదో ఒక వ్యాపారం చేసుకొని ఏదోలా బతుకుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏదైనా వ్యాపారం చేసినప్పుడు అది నీతిగా నిజాయితీగా చెయ్యాలి. ఆ నీతి నిజాయితీలు తప్పినప్పుడు ఆ వ్యాపారం ఎప్పుడు నాశనం అయిపోతుంది, దిగాలు పడిపోద్ది. కస్టమర్లని మెప్పించినప్పుడే కదా వ్యాపారం సక్సెస్ఫుల్గా సాగేది. అనగనగా రామచంద్రాపురం అనే గ్రామంలో సావిత్రమ్మ అన్న ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని ఏదో కాయ కష్టం చేసుకుని బతుకుతూ ఉండేది. అక్కడ ఉన్న కొట్లోని సరుకులు తెచ్చుకొని వండుకుంటూ తింటూ ఉండేది. ఒక రోజు లేక లేక వాళ్ళ అన్నయ్య తన ఇంటికి వచ్చాడు, సావిత్రమ్మ ఇంటికి వచ్చాడు. అన్నయ్య వచ్చాడని ఎంతో సంతోషంతో అన్నం వండి కూర వండి ఎంతో జాగ్రత్తగా ఏరి అన్నం వండి కూర వండి పెట్టింది. పెడితే అన్నయ్య కూర్చొని తిన్నాడు. రాక రాక వచ్చాను కదా చెల్లి పాపం ఏదో ప్రేమగా వండి పెట్టిందని చెప్పేసి ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. పెట్టుకునేసరికి రాళ్ళు వచ్చాయి. ఇదేంటి ఒక రాయే కాబోలని చెప్పేసి ఇంకో ముద్ద పెట్టుకున్నాడు. ఇంకో రాయి వచ్చింది. అది ఎట్లా చెల్లి అన్నమంతా రాయలు ఉన్నాయి చూసేయలేదా నువ్వు అది ఇదని చెప్పేసి అలాని అనగా, లేదన్నయ్య నేను పక్కనే ఉన్న కిరాణా స్టోర్లోని బియ్యం కొన్నాను, ఆ బియ్యంలో అన్ని రాళ్లే, ఆ రాళ్ళు కూడా బియ్యం కలర్లో ఉన్నాయి, ఎంత ఏరైనా ఏదో ఒక రాయి ఉండిపోతుంది, నేను ఎక్కడి నుంచి ఏం చేయను చెప్పు అని చెప్పేసి అనగా, అదేంటి ఎక్కడా కొట్టు అని చెప్పేసి అనగా, ఆ పక్కనే చివరన ఉంది చిన్న కొట్టు అని చెప్పేసి చెప్పింది వాళ్ళ చెల్లి సావిత్రమ్మ. అన్నయ్య ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి, ఏంటండి మీ బియ్యంలో రాళ్ళు వస్తున్నాయట అని చెప్పేసి అడగ్గా, మాదేముందయ్యా పక్కనే ఉన్న పెద్ద కొట్టు సుబ్బారావు గారి కొట్టులో తెచ్చాను, ఆయన అడగండి, ఆయన తెస్తే ఏదో చిల్లర మల్లరగా మేము అమ్ముకుంటామే తప్ప కానీ మేమేం చేయగలం అయ్యా, మా పరిస్థితి అలాగే ఉంది అని చెప్పేసి ఆ చిన్న కొట్టు అన్నాడు. అనగా వెంటనే సావిత్రమ్మ అన్నయ్య ఆ పెద్ద కొట్టు సేటు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఎలాగానే అక్కడ రకరకాల పప్పులు, పప్పుల కలర్లోని రాళ్ళు, ఏ పప్పు కందిపప్పు కలర్లో రాళ్ళు, మినపప్పు కలర్లో రాళ్ళు, బియ్యంలో బియ్యం కలర్ రాళ్ళు, ఎర్రపప్పు కలర్లో రాళ్ళు, ఏ పప్పు అయితే ఆ పప్పు కలర్ రాళ్ళు మూటలతో ఉన్నాయి. కూలోళ్ళు పెట్టి ఏ పప్పులో ఆ రాళ్ళు కలిపిస్తూ ఆ బస్తాలు మూటలు కట్టేస్తున్నారు. ఈ విషయం సావిత్రమ్మ అన్నయ్య చూశాడు. చూసి చూడగానే వెంటనే ఏంటి సేటు లాభం రాకపోతే రూపాయి ఎక్కువగా అమ్ముకోవాలి అంతేగాని లాభాపేక్షకి ఇంతలా దిగజారిపోయి మరీ రంగురాళ్ళు కలిపేయాలా పప్పుల్లో బియ్యంలోని ప్రతి దాంట్లోని, మరీ ఇంత దారుణం అని చెప్పేసి వెంటనే ఈ సావిత్రమ్మ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, సేటు గారండి మీరు ఇలా చేయడం ఏం బాగోలేదు, మీకు లాభం రాకపోతే లాభానికే అమ్ముకోండి, రూపాయి ఎక్కువ వేయండి, మంచి సరుకు అమ్మండి, అంతేగాని ఇలా మీరు చేయడం సబబు కాదు, రాళ్ళు కలపడం సబబు కాదు అని చెప్పేసి అనగా సేటు ఏదో మంచోడైనట్టు, అయ్యో తెలియకుండా చేసినట్టు, అయ్యో సారీ అండి, క్షమించండి నాకు తెలీదు, ఏదో ముద్దుగడ్డి తిని ఏదో రూపాయి ఆశపడి లాభం కోసం ఇలా చేస్తున్నాను కానీ ఇంకెప్పుడు ఇలా చేయనండి, క్షమించండి అని చెప్పేసి అనగా సావిత్రమ్మ అన్నయ్య సరే మీరు ఇలాంటి పనులు ఎప్పుడు చేయకండి, మీకు నష్టం రాకుండా ఆ డబ్బు ఏదో నేనే ఇస్తానని చెప్పేసి కొంత డబ్బు ఇచ్చి మంచి బియ్యమే మీరు కొట్లకి వెయ్యండి, మంచి సరికి వెయ్యండి అని చెప్పేసి సావిత్రమ్మ అన్నయ్య కొంచెం డబ్బు ఇచ్చేసి సేటు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఈ సేటు అనుకుంటాడు, మంచోడే, ఇలాంటి మంచోడైతే ఆస్తంతా దారాదత్తం చే అందరూ లాగేసుకుంటారు, ఇలాంటి ఇలాంటి దగ్గర ఎంత మంచితనం పనికిరాదు అనుకొని ఎప్పట్లాగే తన వ్యాపారం రాళ్ళు రప్పలు కలుపుకొని అమ్ముకుంటూ ఉండేవాడు. అమ్ముకుంటూ ఉంటే ఒకరోజు మళ్ళీ సావిత్రమ్మ అన్నయ్య సావిత్రమ్మ ఇంటికి వచ్చారు. అయ్యే రాళ్ళు మళ్ళీ అదే అదేట్రా చెల్లి వీటి మళ్ళీ రాళ్ళు వచ్చే బియ్యంలోకి అంటే, అదేటన్నయ్య మా తీరు మారుతుందా ఏటి, ఆ కొట్టుడు కలుపుతూనే ఉన్నాడు, మేము కొనుక్కొని తింటానే ఉన్నాం, ఇంకా అక్కడ టౌన్ పట్టణం వెళ్ళి కొని తెచ్చుకుని అంత దూరం వెళ్ళలేము, అంత స్తోమత లేదు, ఉన్న కొట్టులోనే కేజీ కేజీ తెచ్చుకుని ఏదో అలా కాలక్షేపం చేస్తున్నాం, ఆడ కేజీ కేజీలో రాళ్ళు కలుపుకుంటా ఉండలేడు చిల్లర కొట్టుడు అని చెప్పేసి అంటే వెంటనే సేటు దగ్గరికి వెళ్ళాడు. ఆ సేటు ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నారు, మంచి బియ్యంతో పెడుతున్నారు, రాళ్ళు రప్పలు కలపని మంచి బియ్యంతో వండి పెట్టారు. ఒక వండి పెడితే సేటు అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. ఆ పనులు ఏం చేశారు, బియ్యం అయిపోయాయి అని చెప్పేసి పప్పు అయిపోయిందని చెప్పేసి వాళ్ళ కొట్లో నుంచి బియ్యం పప్పు వండడం మొదలుపెట్టారు. వండేసి వచ్చేసి పెట్టేశారు. ఇంకా ఆ అన్నం తిన్న వాళ్ళందరూ రాళ్ళు రప్పలు అబ్బా పులుసు ఇదేటి అదేటి అని చెప్పేసి తిట్టుకొని ఆ అన్నాన్ని ఆ కూరని ఆ సేటు మొహంలో మొహం మీద కొట్టారు. మీరు ఇలాంటి వాళ్ళు అనుకోలేదు, ఇలా ఇంత రాళ్ళతో వండి పెట్టి మమ్మల్ని ఇంత అవమానిస్తారా అని చెప్పేసి సేటుని తిట్టగా సేటు అయ్యయ్యో ఎక్కడ నాకు తెలియదండి, ఏంటి ఇలా జరిగింది, ఉండండి మా పని వాళ్ళు పిలుస్తానని చెప్పేసి పిలుస్తాను. అదే లేదండి అయ్యా, ఫస్ట్ బంతి బాగానే జరిగింది అయ్యా, మీరు ఇచ్చిన బియ్యం సరిపోలేదు, సరిపోతే కోట్లో అని చెప్పేసి తీసుకొచ్చా మూటలో వండామయ్యా, అంతేనయ్యా మా తప్పేం లేదయ్యా అనగానే ఆ సేటు సిగ్గుపడ్డాడు. చూసావా, నువ్వు కలిపిన బియ్యం నీ ఇంటినే కలిగింది, నీ ఇంటినే వండ వండాము, ఇక నీకు ఎంత నువ్వే తినవలసిన పరిస్థితి వచ్చింది రాళ్ళ బియ్యం అని చెప్పేసి అందరూ అనగా సేటు సిగ్గుపడ్డాడు. నిజమే, నేను చేసిన తప్పు నా నాకే వచ్చింది, నేను అందరికీ బియ్యం రాళ్ళు కలిపిన బియ్యం రాళ్ళు కలిపిన పప్పు అమ్మేవాడిని, కానీ ఆ పప్పు నేను ఎప్పుడు వండుకోలేదు, ఆ పప్పు ఆ బియ్యం నేనే వండుకొని ఎక్కడే వండి నేనే తినాల్సి వచ్చింది, అని రాళ్ళు అన్నం తినాల్సి వచ్చింది, అంటే రాళ్ళ భోజనం తినాల్సి వచ్చింది అని చెప్పేసి సేటు పడ్డాడు. వెంటనే సేటు బా బాధపడ్డాడు. వెంటనే ఈ సావిత్రమ్మ అన్నయ్య చూస్తున్నాడు, అన్ని చూసి నవ్వుతున్నాడు. ఆహా నవ్వుకుంటున్నాడు. తను కూడా ఆ కనబడ్డాడు. భోంచేయండి అనేసి అనగా తను కూడా కూర్చున్నాడు. తను ఏ మాటలో ముద్ద కూడా పెట్టుకోలేదు. అయితే ఇంతలో నేను అందరూ అనగా ఈ సేటు ఆ సిగ్గుపడిపోయి ఇంత వ్యాపారస్తుడు డబ్బున్నోడు ఇలా చేస్తున్నాడు అంటే నలుగురికి అవమానమే కదా, తనకు అవమానం నలుగురి దగ్గర. నన్ను అయ్యా అమ్మల్లారా నన్ను క్షమించండి, నేను వ్యాపారం సక్రమంగా చేయలేకపోయాను, లాభాక్ష లాభ అపేక్షకి నేను లోబడిపోయి ఇంత దౌర్జన్యానికి ఒడిగట్టాను, నన్ను క్షమించండి, ఇక మీదట ఇలా జరగదు, నేను ఎప్పుడు ఇంకెలా తప్పు చేయను, ఇది నా మీద ఆనా నా బిడ్డ మీద ఆనా అని చెప్పేసి ఇప్పటి నుంచి నేను మంచి సరుకులు అందరికీ ఇస్తాను, అదే అమ్ముతాను, లాభం రాకపోయినా పర్వాలేదు అని చెప్పేసి సేటు అనగా వెంటనే అందరూ సంతోషించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆ సేటు తన వ్యాపారం ఎంతో న్యాయబద్ధంగా చేసుకుంటూ మంచి సరుకులు కొట్లకేస్తూ తన పేరుని స్థిరస్థాయిగా నిలబెట్టుకున్నాడు. ఎంత డబ్బు సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎంత మంచి సరుకు ఇచ్చి మంచి పేరు పొందామన్నదే ముఖ్యం. అందుకే ప్రతి కస్టమరు ఆ కొట్టుబడికి దేవుళ్ళతో సమానం. వాళ్ళు ఎప్పుడు మంచిగా ఆ కొట్టు గురించి చెప్పుకుంటేనే పది మంది వస్తూ ఉంటారన్నమాట. అలా వ్యాపారం అన్నది మంచిగా చేయాలి, న్యాయబద్ధంగా ఉండాలి, అప్పుడే ఆ వ్యాపారం ఏదైనా ముందుకి సాగుతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ స్టోరీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.